నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
నాలేశ్వర్ గ్రామానికి విచ్చేసిన బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి నాలేశ్వర్ తాజా మాజీ సర్పంచ్ ద్యాగ సరీన్ గారు కొన్ని సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ప్రభుత్వ పాఠశాల మిగిలిపోయిన పనులు కొరకు నిధులు అడగడంతో వెంటనే ఏడు లక్షల రూపాయలను మంజూరు చేస్తున్నట్లు చెప్పారు. వెటర్నరీ డాక్టర్ను మా గ్రామానికి కావాలని కోరడంతో రెండు రోజుల్లో నూతన వెటర్నరీ డాక్టర్ను అందిస్తానన్నారు. నాలేశ్వరం గ్రామంలో గ్రంథాలయ భవనం కొరకు అదనంగా మరొక నూతన గదిని ఏర్పాటు చేయాలని కోరడంతో వెంటనే స్పందించి గ్రంథాలయ చైర్మన్ గారితో మాట్లాడి తొందరలోనే భవనం మంజూరు అయ్యేలా చూడాలన్నారు.
ఈరోజు బినోలా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం పరిధిలోని లింగాపూర్ నాలేశ్వర్ గ్రామంలో ఎరువుల గిడ్డంగులను బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మా నాయకురాలు కల్వకుంట్ల కవిత గారిని ఆహ్వానించడం జరిగింది. ఎమ్మెల్యే గారి షెడ్యూలు తొందరలో ఖరారు కావడం వల్ల కవిత గారి షెడ్యూలు అందుబాటులో లేకపోవడం వల్ల రాలేకపోయారు. తర్వాత నవీపేట మండల ప్రోగ్రాంలో భాగంగా ఒకరోజు వచ్చి విజిట్ చేద్దాం విజిట్ చేశానని చెప్పడం జరిగింది. అలాగే ఈ సందర్భంగా ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి ఇనాగ్రేషన్కి వచ్చిన సుదర్శన్ రెడ్డి గారికి మా పాలకవర్గ సభ్యుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ సందర్భంగా సుదర్శన్ రెడ్డి సార్ గారికి ఒక మా సంఘం తరపున విన్నవించుకోవడం జరిగింది. ఏంటంటే మా బినోల సహకార సంఘంలోని నూట ఇరవై ఏడు మందికి కొంచెం టెక్నికల్ ఇష్యూ వల్ల రుణమాఫీ జరగలేదు. ఆ రుణమాఫీలో భాగంగా మొన్న ఆదివారం మొన్న శుక్రవారం నాడు హైదరాబాద్ తమ నివాసంలో పోయి కలవడం జరిగింది. రెండు లక్షల పైన ఉన్న రుణమాఫీ కూడా తొందరలో అవుతాయని చెప్పేసి ఎమ్మెల్యే గారు హామీ ఇవ్వడం జరిగింది. కావున రైతులు ఎటువంటి ఇబ్బందులకు గురి కాకుండా ఆందోళన చెందకుండా తొందరలోనే రుణమాఫీ అవుతాయని చెప్పేసి ఈ విధంగా రైతులను కోరడం ఈరోజు రైతులను కోరడం జరుగుతుంది. అలాగే సుదర్శన్ రెడ్డి సార్కి మరొక ప్రత్యేక ధన్యవాదాలు మా సంఘం తరఫున. ఏదైతే మా గత ప్రభుత్వంలో మోకన్పల్లి సొసైటీని వేరు చేయాలని చెప్పేసి వినతి పత్రాలను మహాజన సభ ద్వారా ఇవ్వడం జరిగింది. అలాగే ప్రభుత్వం సుముఖంగా ఉన్నందున మోకన్పల్లి మా సంఘం నుండి వేరు చేయడానికి సుదర్శన్ రెడ్డి గారు ప్రత్యేక చొరవ చూపించుకొని త్వరలోనే మోకన్పల్లి కూడా ప్రత్యేక సొసైటీ అవుతుందని చెప్పేసి సందర్భంగా చెప్పడం జరిగింది. మరొకసారి మా పాలక పాలకవర్గ సభ్యుల తరపున మా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.